ఫ్రెండ్స్ ఇదిగో ఈ నిచ్చెన ఉపయోగించి మనమైతే ఈరోజు మామిడి పళ్ళు అయితే తీయబోతున్నాం. కొన్ని దులుపుకొని తీస్తామన్నమాట.
మెల్లగెక్కు.
ఓకేనా గురు? డైరెక్ట్ ల్యాండ్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇంత ఎత్తుగా అయితే వస్తాను నేను చూడండి.
రాజు, నీ లెఫ్ట్ హ్యాండ్ పట్టుకున్నావా? ఆ కొమ్మ పైన అయితే పళ్ళు బాగున్నాయి రాజు.
ఈ కొమ్మ ఇక్కడికి వెళ్తున్నాను బా.
రాజు ఇక్కడ తినేదేమో బయటికి తీసుకెళ్దాం రా. అరే ఇదంతా కూడా ఖాళీ చేసేలా, మీకు ఇంట్లోని భోజనం లేదు రాత్రికి, మీ అమ్మోళ్ళకి చెప్పాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం జరిగింది. ఈ వేసవిలోని మా కొండ ప్రాంతాల్లోని మామిడి పళ్ళు అయితే దొరుకుతుంటాయి. కొండ మామిడి పళ్ళు అనమాట. రుచికి తీయగా పుల్లగా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈరోజు తీసుకుందాం అనేసి మా గ్యాంగ్తో అయితే బయలుదేరాం అనమాట. కొండ ప్రాంతానికి వెళ్తున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తలు చూస్తుంటే గత వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఏటి బా వర్షం ఏమైనా వస్తుందా? ఆకాశం మొత్తం నల్లగా మారిపోయింది ఇది.
నేను అదే చూస్తున్నాను రాజు, వర్షం పడుద్దేమో అనేసి అనుకుంటున్నాను నేను కూడా.
నిన్న మొన్న కరెక్ట్గా 2-3 ఆ టైంకి స్టార్ట్ అయిపోద్ది.
అవును,
ఈరోజు కూడా అలాగ వస్తుందేమో.
చూద్దాం ఈరోజు మనం అక్కడ వెళ్ళేసరికి వర్షం పడుద్దా లేకుంటే మంచిగా వాతావరణం ఉంటుంది అనేది.
అదే
ఇక్కడ మన వాళ్ళు కూర్చున్నారు వీళ్ళు. ఇదిగో మనోడైతే కట్టుకుంటున్నాడు ఇది తలకి ఇట్లా.
తొట్టి గ్యాంగ్.
కట్టుకోరా కట్టుకో కట్టుకోరా. చూడండి ఇదిగో నవ్వుతాడు మళ్ళీ. ఈ కొండలు అయితే మా ఊరి కింద ఉండే కొండలు. ఈ కొండలు కూడా చాలా పెద్ద కొండలు, కనిపించడానికి చిన్న కొండలా కనిపించినా చాలా పెద్ద కొండలు అనమాట. కిందనే ఉంటాయి, అడుగు భాగంలో ఉంటాయి అనమాట చూడడానికి.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ నిచ్చెన ఉపయోగించి మనమైతే ఈరోజు మామిడి పళ్ళు అయితే తీయబోతున్నాం. కొన్ని దులుపుకొని తీస్తామన్నమాట. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మా వాళ్ళు జీలుగా చెట్టు ఉంటుంది కదా, జీలుగా చెట్టు నుంచి కళ్ళు తీస్తారు, దానికోసం మా వాళ్ళు అయితే ఉపయోగిస్తారు. ఇది చూడండి ఇక్కడ నిచ్చెన ఏ విధంగా ఉందో. ఇక్కడ కాళ్ళు పెట్టి మనమైతే పైకి ఎక్కుతాము. గంటలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా గట్టిగా ఉంటాయి. ఇక్కడ ఒక మనిషి ఇలాగ ఎక్కి రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టినా సరే కాయగలదు అనమాట ఈ గంటలు అనేవి.
మొదటగా ఏ చెట్టుకి వెళ్దాం రాజు?
మనం ఎప్పుడు తింటుంటాం కదా, అక్కడ రాయి కింద ఉంటుంది బూడె మాడి చెట్టు అనేసి, అక్కడికి వెళ్దాము.
అవును, భలేగా ఉంటుంది రాజు, అది స్వీట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది అది.
వచ్చున్నాయి మంచిగా ఈ సంవత్సరం.
వచ్చున్నాయి బాగుంటాయి.
నేను ఈ సంవత్సరం వెళ్ళలేదురా కిందికి.
లేదు బాగున్నాయి పళ్ళు అయితే మాత్రం చాలా ఎక్కువ కాసి ఉండే. మొన్న వచ్చిన గాలికి కొద్దిగా పడిపోయలే.
చాలా రోజులైంది తిని ఇట్లా కూర్చొని మనతో, అంటే పిల్లలతోనే కలిసి ఇలా తినడం అనేది.
అవును బా, ఇప్పటి వరకు బాగానే ఉంది కానీ బా తర్వాత వర్షం రాకుండా చూసుకోవాలి బా మనము.
చూసుకోవాలంటే మన చేతిలో ఉంది ఏంట్రా అది.
చూసుకోవాలంటే కోరుకోవాలి.
నిన్న కూడా చూసావు కదా రాజు, ఈ టైంకి పెద్ద వర్షం వచ్చింది.
అవును బా, వచ్చిందంటే ఇంకా చెట్లు మాడిపళ్ళు ఉండవు ఇంకా.
అవును, ఈరోజు రాకూడదు అనేసి మనం కోరుకుందాంలే.
ఫ్రెండ్స్ చెట్టు అయితే ఎంతో దూరం లేదు, ఇదిగో మన ముందరే ఉంది చెట్టు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. అక్కడికి వెళ్ళిపోదాం మనము. బా బురద ఉంది, దగ్గరికి అయితే వస్తాం చెట్టు దగ్గరికి. ఆ చెట్టు ఎక్కేసుకొని పళ్ళు అయితే ఈరోజు మనం తీసుకుందాం. ఫ్రెండ్స్ పొలం గట్లు వెంట నడిచి నడిచి చెట్టు దగ్గరికి అయితే వస్తాము. ఇదిగో మా పక్కనే ఉంది చెట్టు అయితే, అక్కడికి వెళ్ళి కొన్ని పళ్ళు అయితే తీసుకుందాం. ఆల్రెడీ కిందన పడి ఉంటాయి పళ్ళు అయితే, అవి కూడా తినేసి మనం తర్వాత చెట్టు ఎక్కి కొన్ని పళ్ళు అయితే తీసుకొని తిందాం ఈరోజు.
ఒరే జాగ్రత్తగా నడవండిరా, మా పిల్లలు ఏమంచి వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. ఈ పొలం గట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఎక్కడ పడిపోతామనేసి భయపడుతున్నారు మా వాళ్ళు అయితే. అందుకనే నెమ్మదిగా నడుస్తున్నారు భయపడి భయపడి. చాలా జాగ్రత్తగా నడవాలి. ఉన్న ఈ గట్టు కూడా చాలా చిన్నదనమాట, జారిపోయిందంటే కింద పడిపోతాం. ఫ్రెండ్స్ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇదే చెట్టు అనమాట. చూడండి పైన పళ్ళు అయితే మీకు కనిపించకపోవచ్చు కింద నుంచి కొద్దిగా
చీకటిగా కనిపిస్తుంది కదా రాజు, అందుకని కనిపించకపోవచ్చు. కానీ పైన అయితే మాత్రం పళ్ళు అయితే ఉన్నాయి, చాలా మంచిగా పండు ఉన్నాయి కూడాను.
మంచిగా ఉన్నాయి.
కింద చూసేవు రాజు, పళ్ళు అయితే పడు ఉన్నాయి మంచిగా.
అవును బా, మంచి మంచి పళ్ళు ఉన్నాయి బా కింద పడినవి.
చూడు ఎంత ఎర్ర కనిపిస్తున్నాయి. ఇదిగో దీనినే బూడె మాడి అని పిలుస్తాం. బూడే అంటే మా కొండ బాసులు అనమాట. ఇది ఈ విధంగా అయితే ఇదేంటి సర్కస్ చేస్తున్నావు.
చాలా చిన్నగా ఉంటాయి కదా. వెళ్ళిపోతుంది ఇది. చిన్న చిన్న పళ్ళకి బూడే.
రుచి మాత్రం చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా, మరీ అంత స్వీట్ కూడా ఉండదు, పుల్లగా ఉంటుంది లైట్గా.
ఏరా మీకు దొరకలేదా?
లోపలంతా కూడా రసం రసంతోనే ఉంది. ఇదిగో
తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంది. కారం కూడా వేసి ఉంటే బాగుంది.
మేమైతే ఆ టెంకంతా కూడా చప్పరించిన తర్వాత, చప్పరించడం అంటారు రాజు, చప్పరించిన తర్వాత మేము ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం అనమాట దీన్ని ఇట్లా ఇట్లా చేసి.
చప్పరించడమే బా. మరి నా ఒకటి ఇవ్వండిరా.
నాటు మామిడి పళ్ళకి కొండ మామిడి పళ్ళకి ఈ విధంగా తినాలి, అప్పుడు బాగుంటుంది. వీటి టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట.
లే మరి ఇంకెందుకు లేటు, పైకి ఎక్కుదాం.
మేమైతే చిన్నప్పుడు ఇది కూడా తినేసేవాళ్ళమే, ఇంకా మంచిగా పండు ఉంటాయి అట్లా చేసేవాళ్ళమే. ఇదొకటి, తర్వాత అరటి పళ్ళు కూడా అట్లా చేసేవాళ్ళమే. ఇప్పుడైతే మనము చెట్టుకి ఈ నిచ్చెన అయితే కట్టేద్దాం. ఇప్పుడు పై వరకు వెళ్ళిపోయింది బా. ఇదిగో ఆ చిన్న కొమ్మ ఉంది కదా బా, ఆ చిన్న కొమ్మకు పట్టాలి బా. ఇదిగో ఇదిగో అక్కడ ఆ సందుల్లోని వెళ్తే మనకు సరిపోతుంది, ఎందుకంటే జారిపోకుండా గ్రిప్ ఉండడానికి బాగుంటుంది.
చూడండి దిగుతుంది, గట్టిగా పట్టండి.
మరి ఊగదేట్రా అదే దాన్ని కట్టేమో పైన మెల్లగెక్కు.
ఓకేనా గురు? డైరెక్ట్ ల్యాండ్ అవ్వకుండా చూడండి. బాగుంది గురు, ఇదేదో జీలుగా చెట్టు ఎక్కినట్టుగా అనిపిస్తుంది నాకు.
ఎన్నిసార్లు ఎక్కలేదు నువ్వు?
ఈ కన్నం దగ్గర ఎలకలు ఉన్నట్టున్నాయి బా, సౌండ్ చేస్తున్నాయి. కొన్ని పళ్ళు మంచిగా తినేసి విడిచిపెట్టున్నాయి ఇవి.
అవునా? ఒరే చూడరా, వాటి కదపకరా, దాడి చేస్తాను నీ పైన.
ఫ్రెండ్స్ నేనైతే ఇంత ఎత్తుగా అయితే వస్తాను నేను చూడండి.
రాజు నీ లెఫ్ట్ హ్యాండ్ పట్టుకున్నావా? ఆ కొమ్మ పైన అయితే పళ్ళు బాగున్నాయి రాజు, జాగ్రత్త.
ఈ కొమ్మ ఇక్కడికి వెళ్తున్నాను బా. ఓకే బా
ఇప్పుడు వర్షం లేదు కాబట్టి కొమ్మలన్నీ కూడా పట్టుకోవడానికి గ్రిప్ అయితే ఉంటుంది, జారుగా అయితే ఉండదు, పర్లేదు ఎక్కొచ్చు. వర్షం పడినప్పుడు మాత్రం అసలు ట్రై చేయకూడదు ఇట్లాంటి సాహసాలన్నీ కూడా, జారిపోద్దాం.
బావా రెడీగా ఉండండి. కొన్ని పళ్ళు అయితే కిందకు వస్తున్నాయి, జాగ్రత్త.
లైట్గా దులిపే ఫస్ట్,
ఎక్కడ వాళ్ళు అక్కడే గుప్చాప్.
నువ్వు దులిపే ముందు మాకు చెప్పురా.
దులుపుతున్నాను బా, ఓకేనా?
మెల్లగా. చూడండి మామిడి పళ్ళు పడతాయి, మామూలు కాదు, వామ్మో భయంకరంగా పడుతున్నాయి.
సరిపోద్ది ఇంకాస్త దులుపనా?
సరిపోద్ది, ఇంకో కొమ్మకు వచ్చేసాయి. మనం ఎక్కువ సార్లు కూడా దులపకూడదు అనమాట, ఒకసారి రెండు సార్లు అంతే, ఎందుకంటే ఉన్న కాయలు కూడా పడిపోతాయి. చూడండి పళ్ళు ఏ విధంగా పడుతున్నాయో, ఏదో వడగంటలు పడినట్టు పడుతున్నాయి కిందన పళ్ళు అనమాట. ఇవన్నీ కూడా పళ్ళే. ఇదిగో చూసారు కదా, ఇదైతే మంచిగా పండింది, మంచి రంగు అయితే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇనుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి, అందుకే నేనైతే దిగిపోతున్నాను. మనకు కావాల్సిన అవును బా.
చినుకులు కాదు రాజు, వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడడం స్టార్ట్ అయింది కాబట్టి కిందన పడిన పళ్ళని కూడా తీసేసుకుందాం, ఎందుకంటే బురద బురద అయిపోద్ది వర్షం పడిన తర్వాత. పైగా చెట్టు కిందన కూడా ఉండడం కూడా అంత శ్రేయస్కరం అయితే కాదు వర్షం పడేటప్పుడు. రెండు ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. చూసారు కదా కిందనైతే చాలానే పడున్నాయి. ఇదిగో ఇదిగో ఇవి కూడా మంచి పళ్ళు ఇవి.
ఇదిగో మంచిగా ఎర్రగా పసుపు కలర్లో కనిపిస్తున్నాయి. మనం తర్వాత తిందాం ఇవన్నీ కూడా తీసిన తర్వాత. తీయండి రా, మంచిగా తీయండి రా, తీయండి రా, ఇప్పుడు తీయండి రా. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి చాలానే. రాజు దిగుతున్నావు లేదు రాజు? ఈరోజు అయితే వర్షం రాదనుకున్నాం, వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. చూసారు కదా, రీసెంట్గానే మన ప్రాంతాల్లోనే నైరుతి ఋతుపవనాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఆ ఎఫెక్ట్ అనమాట. మా ప్రాంతాల్లో కూడా చాలా గట్టిగానే ఉంటుంది వర్షం అనేది.
లేబా, నేను ఇంత పెద్ద చెట్టు ఎక్కి దులిపిన తర్వాత కూడా మీరు తీయాలి కిందకుండి.
ఒరే నువ్వు వస్తే కలిసి తీద్దాం అనుకున్నాం రా.
అబ్బా, నాకు కూడా పని ఇచ్చారు అయితే ఈరోజు.
ఏటి రాజు ఇంత పెద్ద వర్షంలో స్టార్ట్ అయిపోయింది చినుకులు.
నేను ఈరోజు వర్షం వస్తుంది అనుకోలేదు బా, నిన్న మళ్ళీ పడింది కదా. పోగు చేయండి బా.
ఒరే తీయండి రా రే పిల్లలరా, జాగ్రత్త పట్టరా, జారిపోతుంది.
పళ్ళు మాత్రం చాలా చిన్నవి ఉన్నాయి బా.
ఒరే తీసేసారా? ఇదిగో చూడండి మావాడైతే ఏ విధంగా పెట్టుకుంటున్నాడు ఇక్కడ. ఇలా ఎందుకు పెట్టుకున్నావురా, టీ షర్ట్ పాడైపోతుంది. తీసుకెళ్ళి అక్కడ పోసే, ఇంటికి వెళ్తే వాళ్ళ మమ్మీ ఇస్తుంది ఇప్పుడు.
బట్టలు ఉతికినట్టు ఉతికేస్తుంది వాడికి మళ్ళీ.
ఏమో మరి రండి ఎక్కడికైతే వెళ్ళిపోదాం. ఇదిగో అక్కడైతే మనలో కుప్ప పెట్టారనమాట. ఓహో చూడు ఎవర్రా తింటారు ఇన్నోటి పళ్ళు.
మనకు సరిపోతాయి ఈరోజు, తిన్నా మిగులుతాయి ఇంకా.
రాజు ఇక్కడ తినేదేమో బయటికి తీసుకెళ్దాం రా.
లేదు బయటికి తీసుకెళ్దామా, కొద్దిగా ఇక్కడ చీకటిగా ఉంది.
చీకటి ఉంది కదా, ఆ పైన చాపర్ అయింది కదా, అక్కడికి తీసుకెళ్దాం బాగుంటుంది.
అక్కడ వెళ్దాం, అక్కడ తీసుకెళ్ళి తినేద్దాం ఈరోజు.
ఇక్కడ లైట్ కూడా చాలా తక్కువ ఉంది.
లైట్ చాలా తక్కువ ఉంది, మనకు వీడియో క్వాలిటీ కూడా కొద్దిగా డౌన్ అయిపోద్ది.
అవును అక్కడికైతే తీసుకెళ్ళిపోదాం.
నేను బావా దులుపుతున్నప్పుడు నేను అనుకున్నాను కొన్ని పండని కూడా పడుతున్నాయేమో, కాయలు కూడా ఉన్నాయి అనుకున్నాను.
లేదు అన్నీ పండినవేరా, పండిపోయినవే.
అన్నీ పండిపోయినవి ఉన్నాయి ఇక్కడ. చాలా సంతోషం అమ్మ.
ఇంకొక 2-3 వారాల్లోనే సీజన్ అంతా కూడా పోద్ది అనమాట. మా ప్రాంతంలోనే మామిడి పళ్ళు అయితే ఉండవు, తీసేసుకుంటారు. చూసారు కదా మా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే పట్టుకుంటున్నారు. పట్టుకోవడానికి అయితే ఒకరైతే అవ్వదు, ఇద్దరు పట్టాల్సి అయితే ఉంటుంది. పట్టుకుంటారా? పట్టుకోవాలా? పడతారా? ఆ చాపర పైకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఇక్కడైతే తీసుకొచ్చిన మామిడి పళ్ళు అయితే పెట్టుకున్నాం ముందర. చుట్టూరు అంతా కూడా కూర్చున్నాం తినడానికి. మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడైతే తిందాం, స్టార్ట్ చేయండి రా మరి. ఆహా మంచిగా ఎర్రగున్నది తీసుకున్నాను నేనైతే. ఇదిగో.
చూడు వీళ్ళు మొత్తం అన్ని తినేస్తారనేసి ముందు ఒక్కొక్కటి లాగేసుకుంటున్నారు ఎగస్ట్రా.
ఒరే ఎంత తింటాం రా, తినండి రా, మీ ఇష్టమేరా, మీరు ఎంత తింటారో తినండి.
ఓకే, నేను వేస్తే
పైన అయితే చీడు ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఊసేయాలన్నమాట, లేకుంటే గొంతుకు పట్టినట్టు అనిపిస్తుంది.
తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంది తినడానికి మాత్రం.
ఇందాక నేను చెట్టు కిందనే తినేసాను కొన్ని, నువ్వు దులిపినప్పుడే.
అందుకే నీ తక్కువ అయిపోయి, లేకపోతే ఎక్కువ రావాల్సింది మనకు.
మన వాళ్ళు చాలామంది ఈ కొండమాడి పళ్ళు వీడియో చూసి విత్తనాలు కానీ టెంకలు కానీ పంపించండి అనేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు రాజు. వాళ్ళకి ఎలా పంపించగలం?
దానికి ఏమైనా మంచిగా పార్సిల్ చేస్తే తీసుకెళ్తారా? మనకి సిటీ కాస్ట్ అయితే పార్సిల్ చేసినా తీసుకెళ్ళి ఇస్తారు, ఇవి చేస్తారు. కానీ మన ఇక్కడ నుంచి అక్కడికి పంపించాలంటే వాళ్ళు ఇవ్వరు.
ఇక్కడ నుంచి మాకు కొరియర్ చేయాలంటే సుమారుగా 36 కిలోమీటర్ దూరం అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. అవన్నీ కూడా పక్కన పెట్టి మీకు పంపించిన కూడా ఇవన్నీ చేరుతేలేదు కూడా మేము గ్యారెంటీ అయితే ఇవ్వలేమన్నమాట.
అవును,
అందుకని చెప్పి ఇబ్బంది అయితే అవుతుంది. మన వాళ్ళు చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు వీటి ఒక విత్తనాలు పంపించండి అనేసి. అరే ఇదంతా కూడా ఖాళీ చేసేలా, మీకు ఇంట్లోనే భోజనం లేదు రాత్రికి, మీ అమ్మోళ్ళకి చెప్పాను నేను.
అర్థమైందా?
వదిలేస్తారు మరి చూడండి, మొత్తం తినేసి అప్పుడు ఇంటికి వెళ్ళండి.
అదే రే బయటికి జల్లకండి, పక్కన ఉంచండి. వర్షం వచ్చినప్పుడు కిందగానే కొట్టుకుని వెళ్తుంది, లేకుంటే మనమే తీసుకెళ్ళి బయటికి పారేద్దాం కదా కొండపైన.
కొద్దిగా అలాగా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి టెంకలు ఉన్నాయి తీసుకెళ్ళి పారేస్తే అక్కడ నాటుతాయి మళ్ళీ.
మళ్ళీ నాటుకుంటాయి,
అవి మళ్ళీ మన పిల్లల తరానికి మళ్ళీ ఉపయోగపడతాయి. ఇదైతే మంచిగా పండింది, మెత్తగా ఉంది ఇది.
అది బాగుంటుంది. చిన్నారు బావ గారు ఎలా ఉన్నాయి బావ గారు?
బాగున్నాయి మరి,
బాగున్నాయా? ఏంటి తమ్ముడు వెనకెళ్ళిపోయాడు? పళ్ళు మాత్రం బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కానీ టేస్ట్ మాత్రం ఇంకా తిరుగులేదు, చాలా బాగున్నాయి. తీయ తీయగా పుల్ల పుల్లగా, ఆహా వీటి రుచి మాత్రం అద్భుతంగా ఉంది.
అద్భుతం, అమోఘం.
మనలో చాలామంది Araku ప్రాంతాల్లో ఇప్పుడు వస్తుంటారు కదా రాజు, కొంతమంది మనలో అయితే టేస్ట్ అయితే చేసే ఉంటారు, తినే ఉంటారు మనలో.
బా తినే ఉంటారు. మనకు ఎందుకంటే Araku వెళ్తున్నప్పుడు రోడ్డు పక్క నుంచి చెట్లు అనేవి ఉంటాయి అక్కడక్కడ, కొద్దిగా ఓన్ బళ్ళు వేసుకొని వస్తున్నప్పుడు కనిపిస్తుంటాయి, తీసి తిని ఉండొచ్చు.
అవును
మన వాళ్ళు ఎక్కువగా కొండ మామిడి పళ్ళని ఎందుకు ఇష్టపడతారంటే తినడానికి తీయగా పుల్లగా ఉంటాయి కదా, అందుకని ఎక్కువగా ఇష్టపడుతుంటారు.
అవును, స్వీట్గా కూడా ఉండవు, అలానే పుల్లగా కూడా ఉండవు అనమాట, మధ్యస్థంగా ఉంటాయి అన్నమాట. ఈ వీటి టేస్ట్ అయితే బాగుంటాయి.
మన Araku ప్రాంతంలో అయితే చాలా విరివిగా దొరుకుతుంటాయి కదా ఈ సీజన్లో.
అబ్బా కిందన కన్న ముందురా నేనేమో ఇట్లా ఇచ్చేసాను కదా, కిందన మొత్తం ఇదైపోయింది.
ఆల్ the best bro, స్నానం చేసి దాంతో.
ఈ వేసవి కాలంలోనే చిన్నప్పుడు అయితే మేము ఆ ఒంటి పైన షర్ట్స్ పైన ఇదంతా కూడా వీటి రసంతో నిండిపోయి ఉంటుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి వాళ్ళు అయితే మంచిగా ఉతుకుతుంటారు మాకు బట్టలతో పాటు. అట్లా జరిగేదన్నమాట చిన్నప్పుడు. ఇప్పుడైతే తక్కువ, కానీ ఇదిగో మా పిల్లలు ఉన్నారు కదా, వీలైతే మేము అప్పుడు వేసిన వేషాలన్నీ కూడా ఇప్పుడు వేస్తూ ఉంటారు వీళ్ళందరూ.
వాళ్ళ ఇష్టం, ఇంకా ఉదయం బయలుదేరిన వాళ్ళు ఏ నైట్కైనా రావచ్చు, ఎందుకంటే అడవిలోనే తినేవన్నీ ఉన్నాయి. తినేసి ఉంటూ అలా తిరిగి తిరిగి సాయంత్రానికి వచ్చేస్తారు.
అవును,
ఎవరు మీరు అట్లా మాట్లాడుకుంటున్నారు, తినండి.
ఇదంతా తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారమ్మా బ్రో, వాళ్ళ లవర్స్కి ఇద్దాం అనుకుంటున్నారమ్మా.
ఆహా
మరి మా కర్రీలక్ష్మి ఎక్కడ రాలేదా? మా జానిగడు ఇద్దరు ఉన్నారు.
ఇదిగో లక్ష్మి, ఓ లక్ష్మి, లక్ష్మి ఇటు జాను.
ఇదిగో మా కర్రీలక్ష్మినా జానిగడు ఇద్దరు. ఏమంటారా రే వీళ్ళు ఎంత సుప్త వ్యవస్థలో ఉన్నారు? కాదు హట్ అయ్యారా ఏమైనా?
ఏ ముగ్గురు తిట్టుకున్నారు ఇటు.
మరి ఏమన్నారా మీరందరూ? ఏమైనా అన్నారా?
జాని గడికిన లక్ష్మికి ఏమైనా అన్నారా ఎందుకు వచ్చారట అనేసి?
తర్వాత వాటి నోట్లోని మన రసం పోయాల్సి అయితే ఉంటుంది చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలతో కలిసి ఈ కొండమామిడిపల్లికి వచ్చి మంచిగా అయితే తీసుకున్నాము. మేమైతే ప్రతి సంవత్సరం వచ్చి ఈ విధంగానే తింటూ ఉంటాము, కానీ పిల్లలతోనే తక్కువ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా మేము పిల్లలతో వచ్చి చక్కగా కూర్చొని తిన్నాం ఈ విధంగానే. మీ ప్రాంతంలో ఇట్లాంటి కొండమామిడి పళ్ళు ఏదైనా దొరుకుతున్నా అలానే మీరు తినున్న కూడా కామెంట్ చేయండి, మీకు ఏ విధంగా అనిపించింది అనేది. అంటే మీరు తిని ఉంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అట్లానే ఈ వీడియో పట్ల కామెంట్స్ అన్ని కూడా మాకు పెట్టండి, మేము కూడా చదువుతాము, వాటిన్నిటికీ రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాం. సరేనా? మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు.
బాయ్ చెప్పండి అందరికీ మనల్కి. బాయ్ బాయ్ బావా.
బాయ్ రాజు.
బావా నేను ఒకటి చూపిస్తాను, నువ్వు ఆశ్చర్యపడవు కదా.
చెప్పు రేటి.
ఒకసారి అలా చూడు వెనకాల, ఒకసారి వాళ్ళ దగ్గర చూడు, వాళ్ళ వెనకాల చూడు ఎలా తిని ఉన్నారు.
ఓ బాబా ఒకసారి చూడండి ఏ విధంగా తిన్నారు మా వాళ్ళు.
సేమ్ కోతుల్లోని తినేశారు. ఇదంతా భయంకరంగా తిన్నారు. మేమేమో ఒక 3-4 తిన్నాం. ఇదిగో రాజు నేను తిన్నవి ఇక్కడ ఉన్నాయి, చిన్న బాబు తిన్నది ఇక్కడ ఒక 4-5 టెంకలు అవుతున్నాయి. ఈ పిల్లలు మాత్రం మంచిగా తిన్నారు వీళ్ళు. అమ్మ బాబాయ్.
ఇది ఎక్కడ ఘోరం రా బాబు.
ఏంటంటే ఈ కొండమాడి పళ్ళు ఎక్కువ తిన్నా కూడా పళ్ళని కూడా పులిసిపోతాయి, అంటే తీయగా పుల్లగా ఉండడం వల్ల, మరీనంత స్వీట్గా ఉండవు కదా, అందుకని చెప్పి మనోళ్ళు మాత్రం మంచిగా వేసారు దెబ్బకి.
ధూమ్ ధామ్గా వేస్తారు గురు.
అదే
అది తింటాలే తినాలి, మనం తినలేదు చిన్నప్పుడు, మనం అలాగే తిన్నాం కదా.
మరి మీరు బ్రష్ చేస్తారా మరి మార్నింగ్?
చేస్తాం.
మరి ఎట్లా అనిపిస్తుందిరా?
అది
తీయగనిపిస్తుంది.
తీయగా అనిపిస్తుందా? అంటే పళ్ళని కూడా పులిసిపోయి ఉంటాయి కదరా, బ్రష్ చేసేటప్పుడు అదంతా ఎట్లా అనిపిస్తుంది?
మనల్కి మనల్కి ఉండదు ఆలోపు ఇంకా మొత్తం
బ్రష్ చేయరాలు ఉదయం పూట, మళ్ళీ తెల్లారిన తర్వాత మళ్ళీ ఇక్కడ పరిగెట్టుకుని వస్తారు చెట్టు కిందనే.
అది.
మేమైతే 4 గంటలకు బయలుదేరేవాళ్ళమి ఉదయాన్న, ఎందుకంటే మళ్ళీ ముందు వెళ్ళి ఎవరైనా తీసేసుకుంటారనేసి. అంటే చీకటి గుండగానే వెళ్ళి తీసుకోవడం అనమాట. ఇదంతా కూడా పెద్ద చంచులు పట్టుకుని వెళ్ళాలి, ఇదే అనమాట.